నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. డిసెంబర్ 13వ తేదీ శుక్రవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, దక్షిణాయనం. ఈరోజు హనుమత్ వ్రతం, అలాగే ప్రదోష వ్రతం. సూర్యోదయం ఉదయం 6:21, సూర్యాస్తమయం సాయంత్రం 5:27. తిథి శుక్ల త్రయోదశి సాయంత్రం 6:23 వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రం భరణి నక్షత్రం ఉదయం 6:57 వరకు, తదుపరి కృత్తికా నక్షత్రం. తెల్లవారితే 5:03 వరకు, తదుపరి రోహిణి నక్షత్రం. యోగం శివం ఉదయం 11:47 వరకు, తదుపరి సిద్ధం. కరణం తైతుల సాయంత్రం 6:23 వరకు, తదుపరి వనజి. శుభ సమయములు సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునః పగలు 12:24 నుండి 1:12 వరకు. వర్జము సాయంత్రం 5:45 నుండి 7:15 వరకు. అమృత గడియలు రాత్రి 3:28 నుండి 4:59 వరకు. ఈరోజు ఆపరేషన్స్, వ్యాపారం, వ్యవసాయదారులకు సాధారణ కార్యక్రమాలకు మంచిది.